ఆహారం కోసం కొన్ని పక్షులు వలస వెళుతూ ఉన్నాయి. అడవి ప్రాంతంలో ఒకచోట ఆహారం కనిపించిన ఆ గుంపులోని ఒక కుర్ర పక్షి అదిగదిగో ఆహారం <laughs> అని చెప్పింది. అందరం దిగుదాం పదండి పదండి అంది. అందులోని వృద్ధ పక్షి, ఆగాగు, ఇది సమయం కాదు, ఇక్కడ ఏదో ప్రమాదం పొంచి ఉంది అంది. ఇక్కడ ఏముంది, ఏమీ లేదు, నిర్మానుషంగా ఉన్నది, ఏం పర్వాలేదు అని చెప్పేసి హుషారుగా దిగిపోయింది. ఒక్క పక్షి అలా దిగితే అందరూ అనుసరించినాయి. అక్కడ ప్రమాదం నిజంగానే పొంచి ఉంది. ఎప్పుడైతే ఆహారం కోసం దిగగానే అక్కడ వల అలా వచ్చి పడిపోయింది. ఇక తిట్టడం ప్రారంభించినాయి ఇతర పక్షులు. పెద్దవాళ్ళ మాట వినవా నువ్వు? చెప్తూనే ఉంది కదా పెద్ద పక్షి, నువ్వు వినలేదు అని ఇక అరవడం ప్రారంభించింది. వృద్ధ పక్షి, ఆగండి ఆగండి, ప్రమాదం వచ్చింది, దీన్ని ఎలా అధిగమించాలి అని మర్చిపోయి ప్రమాదం వచ్చింది గొడవ పడడం వల్ల ప్రయోజనం లేదు, ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అది ఆలోచన చెయ్యండి. ఇంకేం ఆలోచన, ఇంత పెద్ద ప్రమాదం, మనం మోయలేని భారం ఇది, మనం ఎలా తప్పించుకుంటాము అని చెప్పేసి ఇతర పక్షులు తిట్టడం ప్రారంభించింది. ఆగండి మిత్రమా, ఎందుకు ముందు వివేకాన్ని కోల్పోవద్దు, ధైర్యాన్ని కోల్పోవద్దు, ఆలోచన చెయ్యండి, ఇంకా సమయం మించిపోలేదు, వేటగాడు ఇంకా దూరం, నా మాట వింటారు కదా తప్పకుండా అని చెప్పేసి అందరం విన్నా. ఏం పర్వాలేదు, మనం ఒక్కసారిగా మనం ఐకమత్యంతో మన రెక్కల్లోకి మన శక్తినంతా కూడా తీసుకొని ఈ వలతో సహా ఎగురుదాము. ఏంటి వృద్ధాప్యం వచ్చేసరికి బుర్రేమన్నా మందగించిందా? ఇంత పెద్ద వలని ఇంత చిన్న పక్షులు ఎలా ఎగరగేసుకొని పోగలము అని ఇంకో పక్షి చెప్పింది. లేదు లేదు, ప్రయత్నం చేద్దాం, ప్రయత్నించడం వల్ల పోయేదేముంది, మహా అయితే మన ప్రాణాలు మిగులుతాయి కదా, అందరం ప్రయత్నిద్దాం, అధైర్యపడొద్దు అని ఉత్సాహం నింపింది, ధైర్యాన్ని నింపింది. ఒక్కసారిగా వలతో సహా ఎగరడం ప్రారంభించింది. ఊహించిన సంఘటనకి వేటగాడు కూడా ఆశ్చర్యపోతూ అలా ఆకాశం ఇంక చూస్తున్నాడు. అలా ఆకాశ మార్గాన్ని పోతూ ఉన్న పక్షులు, ఇక్కడి నుంచి ప్రమాదం తప్పించుకున్నాము, ఇప్పుడు ఎలా మనం ఈ వలత్రాళ్ళను కొరకలేమే, మరి ఎలా తప్పించుకోవాలి అని. దానికి ఒక ఉపాయం ఉంది, నా స్నేహితుడు ఉన్నాడు, ప్రయత్నిద్దాం అని చెప్పేసి అలాగా ఈ దిశగుండా పోండి అని చెప్పింది. ఒక చెట్టు కింద అందరూ అలా వాలిని అక్కడ చిన్న బొరి, మిత్రమా నేను నీ మిత్రుణ్ణి, ఒక్కసారి బయటికి వస్తావా అని పిలిచింది. ఆ బొరియలో నుంచి ఒక వృద్ధ మూషికం అంటే ఎలుక బయటికి వచ్చింది. మిత్రమా, ఎన్నాళ్ళయింది నిన్ను చూసి. మిత్రమా, ఈ దురవస్థ నీకు. అది సరే, నువ్వు మమ్మల్ని కాపాడతావని ఇంత దూరం ఎక్కడి దాకా వచ్చాము. నేనా కాపాడగలనా? నేను వృద్ధుణ్ణి అయిపోయాను, నా దంతాలలో అంత శక్తి లేదు, నేను ఎలా కాపాడతాను? సరే మిత్రమా, నన్ను వదిలేసేయి, నేను ఒకటి మాత్రం చేయగలను. నువ్వు నా మిత్రుడివి, ఖచ్చితంగా నిన్ను నేను కాపాడుకుంటాను అంది. లేదు మిత్రమా, నన్ను నేను కాపాడుకోవడానికి ఇంత దూరం రాలేదు. నన్ను నమ్మి వచ్చిన ఈ బిడ్డల్ని కాపాడటం కోసమే ఇంత దూరం వచ్చాను. నువ్వు నిజంగా నాకు సహాయం చెయ్యాలి అంటే ఈ బిడ్డలకి వలత్రాళ్ళను కొరకు, నాది కొరక్కపోయినా పర్వాలేదు. జీవితంలో ఎన్నో చూశాను, నేను బ్రతకడం ముఖ్యం కాదు, లోకమే తెలియని బిడ్డలు వాళ్ళని బ్రతికించుకోవడం కోసమే నేను ఇంత దూరం వచ్చానని చెప్పేసి, మిత్రమా అధైర్యపడొద్దు, నా శక్తి వంచన లేకుండా నేను ప్రయత్నం చేస్తాను అని చెప్పేసి ఆ ఎలుక ఆ వలత్రాళ్ళనన్నీ కొరికేసింది. ఇదండి కథ. ఈ కథలో ఎందరో అంటే చాలా గొప్ప గొప్ప విషయాలు దాగున్నాయి. పెద్దల మాట వినాలి. అనుభవంతో, ఆలోచనతో, వివేకంతో వాళ్ళు చెప్పే మాటలు బిడ్డలు వినాలి. విన్నప్పుడే వాళ్ళకి రాబోయే ప్రమాదాల నుంచి తప్పించుకోగలుగుతారు. ఇంకొకటి, ప్రమాదాలు వస్తూ అంటే ప్రమాదాలు ఎప్పుడూ కూడా నీకు ప్రమాదం ఉంది అని చెప్పి ఏమీ రావు. అలాంటి ప్రమాదాల నుంచి మనం అధిగమించాలి అంటే ముందు మనం ధైర్యాన్ని మనం కోల్పోకూడదు, మన శక్తిని మనం కోల్పోకూడదు. అంటే ప్రాణం పోయే వరకు శక్తి వంచన లేకుండా ప్రయత్నం అనేది విరమించకూడదు అనేది నమ్మి వచ్చిన బిడ్డల్ని పెద్దరికంతో తన ప్రాణాలే పోయినా పర్వాలేదు, బిడ్డల బాగు కోసం ఆలోచించే నాయకత్వ లక్షణాలు అన్నమాట. పెద్దరికం అంటే అదేనండి. మనం బ్రతికిందే బ్రతుకు ఎప్పటికీ కాదు. మన స్వార్థాల కోసం బిడ్డల్ని బలి చెయ్యకూడదు అనేది ఈ కథలోని గొప్ప నీతి.